మేడ్చల్ జిల్లా మల్కాజిగిరి పార్లమెంట్ బీజేపీ పార్టీ ఇంటింటి ప్రచారంలో భాగంగా ఈటెల రాజేందర్ కోడలు స్మిత లాల్ గాడి మలక్పేట్ గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్లి బీజేపీ పార్టీకి ఓటు వేయాలని ఓట్లను కోరారు. ఆమెకు మంచి స్పందనతో మంగళారతుతో మహిళలు స్వాగతం పలికినారు. ఈ కార్యక్రమంలో షామీర్పేట్ బీజేపీ పార్టీ మండల అధ్యక్షులు యాదగిరి, ఎంపీటీసీ ఆళ్ల ఇందిర, బీజేపీ మాజీ సర్పంచులు, బీజేపీ నాయకులు Alla Rajireddy, M Srinivas, M Ashok, retired R T C driver Laxman, booth member Rajesh, Kiran, Gunda, Venkanna, Upender, Nagaraju, Mahender Reddy, Nani, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో కార్యకర్తలు, మహిళలు, నాయకులు ఈటెల రాజేందర్ని గెలిపిస్తామని, కమలం గుర్తుకు ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపిస్తామని అన్నారు.
మోడీ గారు ఎన్ని- ఎన్నికలు కాబట్టి అడుగుతున్నాం మేము కూడా. Thank you అక్క. ఇంట్లో కూడా అందరు చెప్పండి, ఇది మన మేనిఫెస్టో, ఫ్రీ ఉన్నప్పుడు చదవండి.
జై ఈటల, భారత్ మాతా కీ జై! ఈటల, జై ఈటల! భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
జై జై మాతా, జై జై మాతా.
మేడం,
షామీర్పేట్ మండల్ లాల్గడి మలక్పేటలో ఈటలన్న వాళ్ళ కోడలు షమితారెడ్డి గారు, మా ఎంపీటీసీ గారు, మా మా ఎంపీటీసీ గారు, మాజీ సర్పంచ్ వెంకటేష్, మాజీ సర్పంచ్ అశోక్ గారు, వీళ్ళందరం కలిసి ఈరోజు ఇంటింటి డోర్ టు డోర్ ప్రచారం లాల్గడి మలక్పేటలో భారీ ఎత్తున చేయడం జరుగుతుంది.
గట్టిగా చెప్పు.
ఇక్కడ ఎక్కడైనా సరే షా లాల్గడి మలక్పేటలో బీజేపీ అనేది గతంలో నుంచి కూడా ముగ్గురు మూడు సార్లు సర్పంచులు గెలిచారు, ఒక ఎంపీటీసీ గెలిచింది. ఇప్పుడు ఇప్పుడు కూడా వార్డు మెంబర్లు ఉన్నారు, ఎంపీ అది ఉప సర్పంచ్ ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు భారీ మెజార్టీతోని లాల్గడి మలక్పేట నుంచి అన్నకు బహుమతిగా పంపిస్తామని చెప్పేసి కోరుకుంటున్నాం.
పెట్టుకు ఇంటింటి ప్రచారానికి మన శ్వేత షమిత షమిత రెడ్డి గారు ఈరోజు ఈటల రాజేందర్ గారికి ఇంటింటి ప్రచారానికి వచ్చిండ్రు. మా ఊరు వాళ్ళు, మా బూత్ మెంబర్లు అండ్ మాజీ సర్పంచులు, ఊళ్ళో అందరు గ్రామాల్లో అభిమానులందరూ ఈరోజు ఇంటింటి ప్రచారం జరుగుతుంది. మోడీ గురించి, ధర్మం గురించి, రాజన్న నీ న్యాయం గురించి, నీతి గురించి, దాని గురించి మేము అందరం పోరాడుతున్నాం. ప్రతి ఒక్కరు ఇంతకుముందు చెప్పినట్టుగా ప్రతి ఒక్కరి అయినా కమలం పువ్వుకు గుర్తు గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపిస్తారని అంటున్నారు. అప్పుడు ప్రతి పక్షాలు ఏమున్నా కానీ ఎంత చేసినా కానీ అంత మనకు వాళ్ళు ఎంతెంత చేస్తున్నా అంతంత మనకు పెరుగు మనకు ఆదరణ పెరుగుతుంది. కాబట్టి రాజేందర్ అన్న కంపల్సరీ పెద్ద ఎత్తున భారీ మెజార్టీతో గెలిపిస్తారు, గె గెలుస్తారని మేము అంటున్నాం. దానికి మేము అందరం కృషి చేస్తున్నాం.
దేశం కోసం మోడీ, మోడీ కోసం ప్రజలన్న విధ నిదానంతో ముందుకు పోతున్నాము. బీజేపీ పార్టీలో ఉన్న ప్రతి కార్యకర్త, సానుభూతి పరులు స్వచ్ఛంద సంస్థంగా పనిచేస్తున్నారు. ఇంటింటి ప్రచార భాగంగా షామీర్పేట మండలం లాల్గ మలక్పేట గ్రామంలో అన్నగారి కోడలు వచ్చి డోర్ టు డోర్ ప్రచారం చేయడం జరుగుతుంది. వివిధ గ్రామాల నుంచి ఒక మా గ్రామ ప్రజలే స్వచ్ఛందంగా పనిచేస్తామనే ముందుకు వస్తున్నారు. దేశం కోసం మోడీ, మోడీ కోసం ప్రజలనే నినాదంతో పోతూ చార్సో బారా నినాదంతో ముందుకు పోతున్నాం. కావున గ్రామ ప్రజలు, మండలంలోని అన్ని ప్రజలు సామాజిక వర్గాల ప్రకారంగా కూడా స్వచ్ఛందంగా ముందుకు చేస్తున్నారు. ఇటీవల గెలుపు ఎవరు ఆపే తరము కాదు. అత్యధిక మెజార్టీ తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక మెజార్టీ ఈటలన్న గారికి వస్తుందని మేము భావిస్తున్నాం. ఆ విధంగా పనిచేస్తున్నాం. జై భారత్, జై మోడీ.
ఈరోజు లాల్గాడి మలక్పేట్ షామీర్పేట్ మండలంలో మేడ్చల్ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీలో ఈరోజు ప్రచారం చేయడం జరుగుతుంది. ఇంటింటి ప్రచార కార్యక్రమము. ఆమ్, ఇక్కడ ఎక్కడ చూసినా కానీ రెస్పాన్స్ చాలా బాగుంది. ప్రతి ఒక్కరు బీజేపీకే ఓటేస్తాము, కమలం పువ్వు గుర్తు మనది అని వాళ్ళే చెప్తున్నారు. కండువా చూసే వాళ్ళు చెప్పేస్తారు, మీరు మీరు రావడం కూడా అవసరం లేదు, మేమే వేస్తామని చెప్తున్నారు. రెస్పాన్స్ అయితే బాగుంది. ప్లస్ అందరు కూడా ఈటెల రాజేందర్ గారి గురించి తెలిసిన విషయమే. సో ఆమ్, ఆ, క- కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, అందరూ పార్టీలకు అతీతంగా మేము వేస్తాము, మీరేం భయపడకండి అని చెప్తున్నారు.
Thank you madam.
Bhavana News Channel, please like, share, subscribe.